మూడవ జతగా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనుకొత్తి రవిశంకర్ గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. జత యొక్క చిరునామా. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమెంట్ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తన్నబొట్టి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, మల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నువ్వు తగ్గిగాకు, సౌండ్ పెంచాలను తగ్గించే మళ్ళా టైం తగ్గుతుంది అందరికి. ఎర్రబల్లకి రావాలా రేపు మళ్ళా పందాన్ని వాళ్ళ మన 24వ తేదీ అడిగి రాని రోజులు మళ్ళీ సౌండ్ బాగాలేకపోతే ఈయనన్నారు ఎర్రబల్లలో చూస్తున్నారు పందెం కూడా. ఆహా! గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మొదటి బహుమతి 70,000 రూపాయల కట్ట కట్ట కట్ట.
కొవ్వే ఖాయదే కితనే సోనే ఆదానే రాని. ओ हयाना वो गुम्बो ने।
ఆహా ఆహా. కేక కేక కేక. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకరు మీదడితే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర. 70,000 రూపాయల కట్టా మరే వీరారెడ్డి గారు. పోరాటం చేయాలా మరి, ఆశామాషా కాదు. మంచి కాంపిటీషన్ జతలున్నాయి. వెనుకో ఇంకా 3 జతలు కూడా పోరాటం చేయాలా మరి. ఆహా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. తదుపరి జత సిద్ధంగా ఉండాల. పూజాది కార్యక్రమాలు ముగింపు చేసుకుని ప్రదర్శనకు సిద్ధంగా రావాలా. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రామత్తాన్పల్లి గ్రామం అండ్ కమ్మాయి తనబొట్టి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మొదటి స్థానానికి 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కంబాయి వినుకొండ రఫీ గారి జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! దాదాపుగా 5-6 యూట్యూబ్ ఛానళ్ళు తీస్తున్నారు live. Bull racing club, iron bulls ఇంకా చాలా ఉన్నాయి. ఆహా! చింతకుంట మజాక షేర్ఖాన్ కనపల్లి ఉదయం నుంచి. ఎడమ వైపున కాజీపేట మండలం రహమత్ ఖాన్పల్లి, కుడి వైపున బల్లికురవ మండలం బాపట్ల జిల్లా అండి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అంటే కమాండ్ ధనపతి రవిశంకర్ రెడ్డి గారు, ముప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 1 నిమిషం 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. తదుపరి జత వారు, ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం అండుకమై గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో నర్సం బైపరెడ్డి గారు, పొట్లపాడు వారి జత కూడా సిద్ధంగా ఉండాలండి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 1 నిమిషం 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకొండ తేజేశ్వర రెడ్డి అంటే కమ్మాయి వినుకొండ రఫీ గారి జత కన్నా ముందంజలోనే కొనసాగుతున్నాయి జత 7వ రౌండ్లో. పులివెందుల పూలంగల నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుద్ధికా నుండి అనంతపురం క్లాక్ టవర్ దాకా, బళ్ళారి గనుల్లో దాక్కుని పడుకుందా, వదల కల నరుకుతా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె వారి జత బయలుదేరి రావాలా. వెనుక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా, టార్గెట్ ఇవ్వాలా? 20-20 మ్యాచ్ 20 నిమిషాలు ఈవేళ.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కమ్మండి వినుకొండ రఫీ గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 2 నిమిషాల 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమన్నా సిద్ధంగా ఉన్నారా లేరా? నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలగారి వారి జత రెడీగా రావాలా? మంచి కాంపిటీషన్ జత అండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి పల్లె వారి జత కూడా రెడీగా ఉండాలా? మొత్తం 6 జతలు పాల్గొన్నాయి. 6 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయండి. ఈవేళ మరి చింతకుంట గ్రామంలో జతలు తక్కువైనా అనే బాధ లేదు, కానీ జతలు అన్ని కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. ఈవేళ 6 జతలు కూడా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కమ్మాయి వినుకొండ రఫీ గారు కుమ్మరికొండల వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 2 నిమిషాల 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 124 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి 124 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాల. వెనుక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. 5 నిమిషాలు ఉన్నది సమయం, 5 నిమిషాలు ఉన్నది. ఆహా, కేక, కేక.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 53 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 124 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! పోరాట చేయాలా మరి? వెనక మంచి కాంపిటీషన్ జతలున్నాయి వీరారెడ్డి గారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారి పిల్లవారి జత రావాలన్న త్వరగా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆఖరి 2 నిమిషాలు ఉన్నది.
కేకలు రావాలా జనాల్లో, స్పందన విజయస్ రావాలా మరి? ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15, 10.